హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, నిన్న రాత్రి మనకైతే OESలో కొన్ని రకాల మార్పులు చేర్పులు అయితే కనిపించినాయి. మళ్ళీ పొద్దున కల్లా అవి మాయమైనాయి. అవి ఏంటి అని మనం మాట్లాడుకుందాం. అలాగే ప్రజెంట్ నడుస్తున్న కొన్ని ఫాల్స్ ఇన్ఫర్మేషన్స్ కూడా మనకి స్ప్రెడ్ అవుతున్నాయి కూడా, వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం. వీడియోలో మీకు కొంత సబ్జెక్ట్ అనేది ఎవరైతే చెక్ చేసారో వాళ్ళందరికీ ఖచ్చితంగా తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతాం. ముందుగా ఎక్కువగా కొంతమంది హైలైట్ చేస్తున్న రాంగ్ ఇన్ఫర్మేషన్ ఒకటి మెసేజ్ అనేది ఫార్వర్డ్ అవుతుందండి. అదేంటంటే నవంబర్ 1వ తారీఖున మనకైతే కొత్త OES అనేది లైవ్ అవుతుంది. అది కూడా బుర్జ్ ఖలీఫాలో షో వేస్తున్నారు అన్నట్టుగా చెప్పారు. అక్కడ కలుద్దాం అన్నట్టు కూడా కొన్ని మెసేజ్లు అయితే వైరల్ అవుతున్నాయండి. దీనికి సంబంధించి ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మనకి యాస్ఆర్ నుంచి కానీ పాపప్ నుంచి కానీ రాలేదు. కాబట్టి మనం బుర్జ్ ఖలీఫా మీద షో వేస్తారని కానీ, కొత్త OS ఈరోజు అంటే ఈరోజు 1 నవంబర్ కాబట్టి ఈరోజు వస్తుందని కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకి అఫీషియల్గా రాలేదు. ఓకేనా? కాబట్టి అఫీషియల్గా వచ్చినవి మాత్రం మనం నమ్ముతాం. అంతేకాని ఈ గ్రూపుల్లో షేర్ అయ్యాయి మనం ప్రతిదాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. మనం ప్రతిరోజు దీని గురించి కూడా మాట్లాడుకుంటుంది. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే దీపావళి చేసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని చేయండి. ఎందుకంటే దానివల్ల ఆ ప్రాణాల మీదకి వచ్చే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. నిన్న కూడా మా ఏలూరులో ఒక ముగ్గురు అయితే అనుకోకుండా దీపావళి సామాన్లు పట్టుకెళ్తూ చిన్న యాక్సిడెంట్ జరగడం వల్ల స్పాట్లో ముగ్గురు మరణించడం కూడా జరిగిందన్నమాట. ఇదేదో భయపెట్టాలని కాదు, కానీ అవి బాణాసంచ అనేది చాలా ఇబ్బందిగా ఉండే ఒక వెపన్ లాంటిది. అది కూడా అది అనుకోకుండా మనకి ఏవైనా సరే రాపిడికి గురైనా లేకపోతే అనుకోకుండా ఏమైనా ఫైర్ అయినా సరే మనకి ఈజీగా ఆ బాంబులన్నీ పేలడానికి అవకాశం ఉంది. నాకు తెలిసి చాలామంది కూడా నిన్న చిన్న చిన్న గాయాలు అయితే అయ్యే ఉంటాయి, కొంతమందికి పెద్దవి కూడా అయ్యి ఉంటాయి. కాబట్టి ప్రతి దీపావళి మనకి ఆనందంగా ఉండాలి, కానీ ఇటువంటి ఇబ్బందులు కలిగించేలా ఉండకూడదు. ఓకేనా? నిన్నైతే నేను మ్యాక్సిమం అటువంటి సిచ్యువేషన్ జరిగినప్పటి నుంచి ఎక్కువగా బాంబులు అంటే ఏం కొనకుండా సింపుల్గా ఒక 250-300లోనే నేను సామాన్లు అయితే కొనడం జరిగింది. మీరు కూడా నిన్న దీపావళికి ఎంత ఖర్చు పెట్టారు, అంటే ఎంత ఖర్చు పెట్టి సామాన్లు తెచ్చారనేది సరదాగా కామెంట్స్లో చెప్పండి. అంటే 200, 300, 1000, 2000 సరదా కామెంట్లో పెట్టండి, మిగతా ఫౌండర్స్ కూడా తెలుసుకుంటారు. ఓకేనా? కాబట్టి దీపాలు అంటే దీపాల పండుగ, అంతేగాని మనకి ఇక్కడ బాంబులు వేయాలని రూల్ ఏం లేదండి. అది ఇదివరకు మనకు పూర్వం అంటే ఇల్లులు గిల్లులు ఉండేవి కాదు కాబట్టి కొంచెం బాంబులు వేసినా రాకెట్లు వేసినా ఇబ్బంది ఉండేవి కదా. ఇప్పుడు ఒక రాకెట్ వేస్తే పక్కింట్లోనే పడుతుంది, మళ్ళీ వాళ్ళకి మనం గొడవ తప్ప ఎటువంటి యూజ్ లేదు. ఓకే, మనకి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మనకి నిన్న స్టార్టింగ్ అంటే 6:15 నుంచి మనకైతే OES లోపలికి వెళ్ళిన తర్వాత కొన్ని చేంజెస్ కనిపించినాయి. ఏం కనిపించినాయి అంటే OES open చేయగానే మనకి ఓన్లీ ఓ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఫౌండర్ బటన్ కనిపించడం, దాని పక్కన ఓ మెయిల్, ఓ నెట్, ఓ ట్రిమి లాంటి ఆప్షన్స్ ఏమి అంటే ఆ మూడు ప్రోడక్ట్స్ ఏమీ కనిపించలేదు. అలా కాకుండా ఫౌండర్ కాకుండా నార్మల్ కస్టమర్ అనుకోండి, ఓ ఫౌండర్స్ బటన్ కూడా కనిపిస్తుంది. మొత్తం ప్లెయినే, జస్ట్ ఏంటంటే డాష్ బోర్డ్ మాత్రం కనిపించింది. నేను రెండు రకాలుగా చెక్ చేశాను. దాని తర్వాత మళ్ళీ మనకి డాష్ బోర్డ్ మీద క్లిక్ చేస్తే కొన్ని ఆప్షన్స్ వస్తాయి కదా, అంటే మార్కెట్ ప్లేస్ ఇవన్నీ వస్తాయి. దాంట్లో కొన్ని ఆప్షన్స్ అయితే కనిపించలే. ఆ కనిపించిన ఆప్షన్స్ ఏంటంటే my favourites ఒకటి కనిపించలేదు, my subscriptions ఒకటి కనిపించలేదు, my calendar ఒకటి కనిపించలేదు, టికెట్ స్టేటస్ ఒకటి కనిపించలేదు. డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసినప్పుడు కనిపించిన ఆప్షన్స్ అన్నమాట ఇవి. దాని తర్వాత ప్రొఫైల్ మీద క్లిక్ చేసినప్పుడు కూడా టికెట్ స్టేటస్ ఒకటి, డాక్యుమెంట్స్ ఒకటి, రెండు ఆప్షన్స్ కూడా మనకి ఎటువంటి నిన్న 6:30 నుంచి 9:30 దాకా ఎవరైతే యూజ్ చేశారో వాళ్ళకైతే కనిపించలే. లెక్క ప్రకారం అయితే 7:30 తర్వాత నుంచి అసలు ఓఎస్ లాగిన్ కూడా చాలామంది కావాలా. ఎందుకు కావాలేదంటే ఇక్కడ చూశారు కదా, మనకి మనం ఎప్పుడైనా సరే omail.aa అనే దాని మీద క్లిక్ చేసి మన ఓమెయిల్ పాస్వర్డ్ ఇస్తేనే మనకు లాగిన్ అవుతుంది. కానీ నిన్న ఇక్కడ ఏం జరిగిందంటే 6:30 తర్వాత నుంచి ఆన్ ఫ్యూజన్ నెట్ అని చెప్పి మనకైతే ఇక్కడ కొత్తగా కనిపించింది, ఎగ్జిరాట్ onfusionnet.net. ఓకేనా, ఇలా అయితే మనకు ఒక వర్డ్ అనేది వచ్చింది. దీని తర్వాత మన ఓమెయిల్ కొట్టినా ఎలా చేసినా సరే మనకైతే లోపలికైతే లాగిన్ అవ్వలేకపోయాం. ప్రతి ఫౌండర్ అయితే నిన్న చాలామంది అయితే ఈ యొక్క ప్రాబ్లం అయితే ఫేస్ చేయడం జరిగింది. చాలామంది ఏమనుకున్నారంటే రేపు మార్నింగ్ కల్లా ఇటువంటి చేంజెస్ ఏమైనా అప్డేట్ అవుతాయేమో, కొత్త వయసు వస్తుందేమో అనుకున్నారు. బట్ మనకు అక్కడ గమనించాల్సింది ఏంటంటే మన యాసర్ కొత్త కొత్తగా ఏదో టెస్ట్ చేస్తున్నారని మనకు అర్థం చేసుకోవాలి. అంటే ఫ్యూచర్లో ఓమెయిల్ అనే ఆప్షన్ ఇవ్వాలా, లేకపోతే దానికంటూ వేరే పేరు మార్చాలనేది చెక్ చేస్తున్నారా, లేదంటే నార్మల్గా ఇది ఒక బగ్ అనేది మనకి ఇంకా ఏమీ తెలియదు అన్నమాట. కానీ నిన్న మాత్రం కొన్ని చేంజెస్ కనిపించినాయి. నిన్న మళ్ళీ ఆ టైంలో అంటే నేను ఓపెన్ చేసిన టైంలో కొన్ని ఆప్షన్స్ కనిపించలేదు అన్నాను కదా, ఆ టైంలో మాత్రం లాగౌట్ లాగిన్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అంటే జస్ట్ సెకండ్స్లోనే జరిగింది. మళ్ళీ ఇప్పుడు మనం మళ్ళీ లాగౌట్ అవుదామంటే మళ్ళీ లాగౌట్ అవ్వట్లా. ఎవరికైనా సరే మీరు ఓఎస్ లాగిన్ అయిన తర్వాత లాగౌట్ అవ్వకపోతే క్రోమ్లో పైన 3 చుక్కలు ఉంటే దాని మీద క్లిక్ చేసి ఆ డాష్ బోర్డ్ మోడ్లో పెట్టుకోండి. డెస్క్టాప్ మోడ్లో పెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా లాగౌట్ అయిపోతుంది. మళ్ళీ లాగౌట్ అయిపోయిన తర్వాత డెస్క్టాప్ మోడ్ని ఆఫ్ చేసి మళ్ళీ మీకు నార్మల్గా వస్తుంది. మళ్ళీ మీరు కొత్త మెయిల్ ఐడి పాస్వర్డ్ ద్వారా ఇంకో ఐడి, మీకు 2-3 ఐడీలు ఉంటే ఆ రకంగా లాగౌట్ చేసి వేరే ఐడీలను కూడా లాగిన్ అయ్యి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు కూడా ఎవరికైతే ప్రొఫైల్లో డీటెయిల్స్ కనిపించట్లేదో అవి అలాగే ఉన్నాయి. అంటే పాత ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఏవైతే కనిపించడం లేదో అవన్నీ సేమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే ఎటువంటి చేంజెస్ కూడా ఇంకా మనకి అప్డేట్ అవ్వాలి. ఆల్రెడీ మనం నిన్న మాట్లాడుకున్నాం, మన యాసార్ ఈ వారంలో ఏవైనా సరే అప్డేట్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పారు. మనం అనుకున్నట్టే ఒక వారం అటు ఇటు వేసుకుందాం, ఒక 4 రోజుల నుంచి వారం అటు ఇటు వేసుకుందాం. మనకి వారం రోజుల్లో ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. దాని తర్వాత మనకి స్టేబుల్ వర్షన్ అనేది మన ఓఎస్ స్టేబుల్ వర్షన్ వస్తుంది. అదేవిధంగా ఓ కనెక్ట్ కూడా మనకి రావాల్సి ఉంది. ఎందుకంటే ఓ కనెక్ట్ మనకి ఇంకా ఇప్పుడు దాకా కనీసం పైన డెమో కూడా కనిపించలేదు అనమాట. కాబట్టి ఇవన్నీ మనకి జరగాల్సి ఉంది. బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయితే చేస్తున్నారని మనకి నిన్న రాత్రి చూసినట్టు అది అర్థమైంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే యథావిధిగా లాగిన్ చేసుకున్నారంటే మొన్నటిదాకా ఎవరైతే OES login చేసుకున్నారో వాళ్ళ డీటెయిల్స్ చూసుకున్నారో వాళ్ళందరూ మళ్ళీ యథావిధిగా మీరు ఇదివరకు ఎలా చేసుకున్నారో అలా చేసుకోవచ్చు. ఇదివరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అంటే కొంతమందికి లాగిన్ అవ్వకపోవడం కానీ, లేకపోతే కొంతమందికి మీ డీటెయిల్స్ కనిపించకపోవడం కానీ, కొంతమందికి కొన్ని రకాల ఫౌండర్ మెంబర్షిప్ కనిపించకపోవడం కానీ, ఇటువంటి ఎవరికైతే కనిపించినా సేమ్ ప్రాబ్లమ్స్ మళ్ళీ మీకు ఉంటాయి. ఇంకా పూర్తిగా మనకైతే అప్డేట్ అవ్వలేదు. ప్రజెంట్ అయితే అప్డేట్ కొద్ది కొద్దిగా అవుతాయి. ఎందుకంటే పాపప్ అనేది మనకు వచ్చి జస్ట్ ఒకరోజు మాత్రం అయింది కాబట్టి మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. కొద్ది కొద్దిగా మనకైతే ఇంప్రూవ్మెంట్స్ కనపడడానికి ఖచ్చితంగా ఛాన్సెస్ ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్లో వర్క్ గట్టిగానే జరుగుతుందని దిలాన్ సార్ కూడా వాయిస్ రూపంలో మనకి అప్పుడప్పుడు చెప్తూ ఉన్నారు. అలాగే మనకి మిగతా వాటిపైన కూడా టెస్టింగ్ నడుస్తుంది. లెక్క ప్రకారం మనకు దిలాన్ సార్ చెప్పిన అప్డేట్ ప్రకారం అంటే ఒక 10 రోజుల క్రితం దిలాన్ సార్ మనకి ఏం చెప్పారు, OESలో మనకు ఓమెయిల్కి సంబంధించి టెక్ టీం పనిచేస్తుంది, ఓమెయిల్ మీద వర్క్ చేస్తున్నారు. కాబట్టి ఓమెయిల్లో కొన్ని రకాల ఫీచర్స్ కనబడడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మన ఓమెయిల్ అనేది కూడా బ్యాక్ తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. కాబట్టి నిన్న ఓమెయిల్ అనే ఆప్షన్ అనేది నాకు కనబడలేదేమో నేనైతే అనుకున్నాను. ఎందుకంటే ఒక 3-4 గంటలు మనకి ప్రొడక్ట్స్ కనిపించలేదు. దాని తర్వాత ప్రొడక్ట్స్తో పాటు మనకి మొత్తానికి లాగిన్ కూడా అవ్వాలి. కాబట్టి ఈ 3-4 గంటల్లో వాళ్ళు ఏదైనా టెస్ట్ చేసి ఉండొచ్చు. అంటే ఓమెయిల్ గురించి కానీ లేకపోతే వేరే ప్రోడక్ట్ గురించి కానీ ఏదైనా ఇంటర్నల్గా టెస్ట్ చేసి ఉండొచ్చు అన్నమాట. కాబట్టి వాళ్ళు ఏం చేశారు ఏంటనేది మనకి పూర్తిగా క్లారిటీ లేదు. కాబట్టి ఈ రోజు అయితే మనకి బుర్జ్ ఖలీఫా మీద యాడ్ చేస్తారని కానీ కొత్త వాయిస్ వస్తుందని కానీ అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ లేదండి. కానీ టెస్టింగ్ అయితే నడుస్తుంది. అది ఆల్రెడీ నిన్న రాత్రి అయితే మనం గమనించాం. ఓకేనా? కాబట్టి ఎవరికైతే ఇంకా OES అనేది లాగిన్ అవ్వట్లేదో మీరు ఖచ్చితంగా మీరు అప్లికేషన్ నుంచి కాకుండా అంటే OES application నుంచి కాకుండా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకుని దానికి ముందే మీరు క్రోమ్ అనేది ప్లే స్టోర్లో అప్డేట్ చేసుకుని క్రోమ్ బ్రౌజర్ ద్వారా లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. గ్యాప్స్ ఏం పెట్టదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి gklooks.aa ఇవన్నీ కొట్టవసరం, జస్ట్ GK looks అని కొట్టండి చాలు. పక్కన గ్యాప్ ఇవ్వద్దు. అంటే మీ పేరు ఎలా పెట్టుకున్నారు అలాగా omail.aa ఇది కూడా కొట్టవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఉంటుంది కాబట్టి అది కూడా మీరు సెర్చ్ చేయవసరం లేదు. ఏదైనా క్రోమ్ ద్వారా మీరు లాగిన్ అయితేనే లాగిన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. క్రోమ్ ద్వారా అవ్వని వాళ్ళు బ్రేవ్ బ్రౌజర్ ఆల్రెడీ నేను మొన్న కూడా చెప్పాను, సింహం బొమ్మ ఉంటుంది, దాని ద్వారా లాగిన్ అవ్వడానికి అయితే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎవరికైనా లాగిన్ అవ్వకపోయినా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా కనిపించినా మీరు ఎక్కువగా దాని గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కానీ కంగారు పడాల్సిన అవసరం కానీ ఏమీ లేదు. ప్రజెంట్ కంపెనీ ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మీదే వర్క్ చేస్తుంది. ఎందుకంటే నా యొక్క మెయిన్ ఐడిలో కూడా ఎటువంటి డీటెయిల్స్ కనిపించట్లా. కానీ మీకు డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసినప్పుడు మాత్రం మీ యొక్క ఫౌండర్ ఐడి కనిపిస్తుంది, అలాగే మీ యొక్క పేరు అనేది డాష్ బోర్డ్ మీద కనిపిస్తుంది. కానీ ప్రొఫైల్ ఆప్షన్స్లో మాత్రం బ్లాంక్ అంటే వైట్గా అన్నీ కనిపిస్తాయి. దానికి కూడా ఎటువంటి టెన్షన్ మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? కాబట్టి కుదిరినంత వరకు మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు OES అనేది జస్ట్ లాగిన్ అవ్వండి. ఒక లాగిన్ అవ్వడం వల్ల మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎటువంటి సపోర్ట్ కూడా ప్రజెంట్ లేదు కాబట్టి మీరు ఎటువంటి సపోర్ట్ కూడా ప్రజెంట్ కంపెనీకి పెట్టాల్సిన అవసరం కూడా ఏమీ లేదన్నమాట. ఓకేనా? నిన్న మాత్రం నేను గమనించిన చేంజెస్ అయితే ఇవే. ఒకవేళ మీరు కూడా గమనిస్తే ఎస్ మేము కూడా గమనించామని మీరు చెప్పండి. అలాగే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు ఎవరు నిన్న ఎంత ఖర్చు పెట్టారు మన దీపావళి సామాన్లకు అనేది సరదాగా ఆ కామెంట్ సెక్షన్లో అమౌంట్ రాయండి. ఎందుకంటే దానివల్ల ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, జస్ట్ తెలుసుకోవడం కోసం మాత్రమే. ఓకేనా? కాబట్టి కుదిరినంత వరకు మీరు పేలే ఐటమ్స్ ఏవైతే ఉంటాయో, అంటే దీపావళి సామాన్లో పేలే ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటికి కానీ, సుంచుపుట్లకి కానీ, రాకెట్కి కానీ, ఇటువంటి కొద్ది వాటికి కొద్ది నిదానంగా ప్రశాంతంగా చేసుకోండి. కంగారు కంగారుగా వేరే వాళ్ళ మీద విసిరేయడమో లేకపోతే మీ చేతులు ఉంచేసుకోవడం చేసుకోవద్దు. దానివల్ల మీకు కొన్ని దెబ్బలు తగిలే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా బాణాసంచా అనేది కాల్చుకోండి. కుదిరినంత వరకు అవాయిడ్ చేయండి. నేనైతే అవాయిడ్ చేశాను నిన్న. మీరు కుదిరితే అవాయిడ్ చేయండి, లేదంటే కొంచెం నిదానంగా కాల్చుకోండి. ఓకేనా? ప్రజెంట్ అయితే ఇన్ఫర్మేషన్ కానీ చేంజెస్ కానీ ఇంతవరకు ఉన్నాయండి. ఇంకేమైనా వచ్చినా ఇంకేమైనా చేంజెస్ నాకు కనిపించినా ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి ఎటువంటి ఓఎస్, కొత్త ఓఎస్ సంబంధించిన అప్డేట్ ఇంకా రాలేదు. వస్తే నేను ఖచ్చితంగా దాన్ని కూడా షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.